హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం kakarakaya fry చేసుకుందాం టేస్టీగా. దీనికోసం స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని కట్ చేసుకున్న కాకరకాయలను వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లోకి పసుపు వేసుకోవాలి. కొంచెం మగ్గనివ్వాలి. ఈలోపు మనం కాకర ఫ్రైలోకి మసాలా రెడీ చేసుకుందాం. దీనికోసం మిక్సీ జార్ తీసుకొని పీల్ తీయని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి కొన్ని. అలాగే దాంట్లోకి కారం వేసుకోవాలి ఒక రెండు టూ త్రీ స్పూన్స్. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపేసి మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. కాకరకాయలు కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వే కొంచెం ఫ్రై అయ్యాక మనం మిక్సీ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలపాలి. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసేసుకోవటమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండే kakarakaya fry రెడీ.